అన్నంలో కొంచెం కారం, నూనె వేసుకొని పొడి పొడిగా విప్పుకోవాలి. దాంట్లో ఉప్పు తగినంత వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకొని వీటిని వేగనివ్వాలి. కొంచెం పసుపు వేసుకుందాం. కచ్చాపెచ్చాగా దంచిన వెల్లుల్లి ఇవి బాగా వేయించుకొని ఇవి వేగిపోయినాయి. ఇందులో విప్పుకొని కారం, ఉప్పు, నూనె కలిపిన అన్నాన్ని వేసి కలుపుకుందాం. ఇది బాగా కలిపిన తర్వాత బాగా వేడెక్కింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుంటే రెడీ. వేడి వేడి కారం అన్నం రెడీ అయింది. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.